Sir and madam నమస్తే, welcome to Goldennestbuilders Kurnool. మన కర్నూలు ఎల్కూరు బంగ్లాస్ దగ్గర శిల్పా నందనవనం అపార్ట్మెంట్ అనుకొని ఒక మంచి ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి thirty three into two ten size ఉందండి. సో మొత్తం ఒక ఇరవై సెంట్ల ల్యాండ్ ఉంది. ఎవరైనా పెద్ద ఫ్యామిలీ ఉండి ఇద్దరు లేదా ముగ్గురు ఇందులో కట్టుకోవాలనుకునే వాళ్ళకు మంచి వర్తబుల్ ల్యాండ్ అండి ఇది. ఫేసింగ్ కూడా ఉత్తరం ఫేస్ ప్లాట్ ఉందండి ఇది. అక్కడికి వెళ్ళడానికి దారితో సహా మనం క్లియర్గా చూపిస్తా ఉన్నాము. బళ్ళారి చౌరస్తా నుంచి జస్ట్ ఒక వన్ కేఎం డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంటుంది. అండ్ దీని బ్యాక్ సైడ్ కూడా అపూర్వ హోమ్స్ హౌసెస్ కూడా కట్టి ఉన్నారు. ఇక్కడంతా కూడా సెంటు ఒక పదమూడు నుంచి పద్నాలుగు లక్షల వరకు నడుస్తూ ఉందండి ల్యాండ్ విలువ మీరు కంపేర్ చేసుకున్నట్టయితే. కాకపోతే ఇది హెవీ మెజర్మెంట్ ఉన్న కారణంగా ఓనర్ గారు కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి సెంటు ఎనిమిది లక్షల రూపాయలు చెప్పినారండి. మొత్తం ఇరవై సెంట్ల ల్యాండ్ ఉంది. ఎవరైనా ప్లాట్ చూడాలనుకుంటే గిన పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు ఒకవేళ ప్లాట్ నచ్చినట్టయితే డైరెక్ట్గా ఓనర్ గారితో కూర్చొని మిగతా విషయాలన్నీ మాట్లాడుకోవచ్చు. ఈ ఏరియాలో సెంటు ఎనిమిది లక్షలు అనేది చాలా తక్కువ రేటేనండి. అండ్ దానికి తోడు కొంచెం ఎక్కువ మెజర్మెంట్ ఉన్నందువల్ల ఓనర్ కొంచెం రేట్ తగ్గించడం జరిగింది. మామూలుగా ఇక్కడ సెంటు పదహైదు లక్షలు పద్నాలుగు లక్షలు ఎక్కడ తక్కువ లేదు. దానికి తోడు మంచి ఫేసింగ్ ఉన్న ప్లాటు. సో పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ఏదైనా గోడౌన్స్ పెట్టుకొని స్టోరేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కానీ ఈ స్పేస్ సరిపోతుందండి. ప్రైస్ కూడా కొంచెం మనం కట్టే పేమెంట్ షెడ్యూల్ని బట్టి ఓనర్ గారు తగ్గుతా అని చెప్పినారు రేటు. రేటు విషయం అంతా కూడా మీరు ఓనర్తోనే కూర్చొని మాట్లాడచ్చు. అండ్ సిటీలో టౌన్లో టౌన్ లిమిట్స్లో ఉందండి ఇది ఫ్లాట్. మెజర్మెంట్ విషయానికి వస్తే కొంచెం పొడవుగా అనిపించవచ్చు, కానీ ఒక ఉమ్మడి కుటుంబం ఉన్న వాళ్ళకి మాత్రం ఇది మంచి వర్తబుల్ ప్లాట్ అండి. మంచి ఒక ఏడు సెంట్లు అట్లా డివైడ్ చేసుకొని వాళ్ళే ఇండివిజువల్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ఎంట్రన్స్ గ్రిల్ అదంతా పెట్టేసుకున్నారంటే కనుక మంచి సెక్యూర్గా ఉంటుంది. అండ్ మీకు సరౌండింగ్లో నారాయణ స్కూల్ కావచ్చు, అమీలియో హాస్పిటల్ కావచ్చు, హాస్పిటాలిటీ అవన్నీ కొంచెం దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. బస్ స్టాండ్ కూడా ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లోనే బస్ స్టాండ్ కూడా ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్ చూడాలనుకుంటే కూడా పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ కనపడుతూ ఉంటాయి. ఇంకా ఫర్దర్గా ఈ లొకేషన్ ఎట్లా వస్తుంది, ఎలా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటే కనుక మీరు కాల్ చేసినట్టయితే మిమ్మల్ని తీసుకొని పోయి చూపించడం జరుగుతుంది. Thank you viewers.